అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, బస్సుకి ఘోర ప్రమాదం, ఇరవై మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బెంగళూరు నుంచి వరంగల్ వైపు వస్తున్న ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు సోమవారం ఘోర రోడ్డు ప్రమాదానికి గురైంది. జనగామ జిల్లా యశ్వంత్పూర్ నిండికొండ మధ్య జాతీయ రహదారిపైన ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి పల్టీ కొట్టింది. రన్నింగ్లో ఉన్న బస్సు టైర్ పేలడంతో స్పీడ్లోని ఉన్న బస్సు ఒక్కసారిగా బోల్తా పడింది. ఈ యాక్సిడెంట్లో దాదాపు ఇరవై మందికి తీవ్ర గాయాలయ్యాయి. పలువురు పరిస్థితి విషమంగా ఉంది. గాయాల పాలైన వారికి ఆసుపత్రికి తరలిస్తున్నారు. పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. నేషనల్ హైవే కావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బెంగళూరు నుంచి వరంగల్కు వస్తున్న క్రమంలో ప్రమాదానికి గురైంది. అయితే ఆ ఇరవై మంది పరిస్థితి ఎలా ఉంది ఏంటన్న పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియలేదు. మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.